అసహించుకున్న వారి సహాయం కంటే మనకి ఎక్కువ సహాయం. దేవునికి స్తోత్రం.
Praise the Lord. Hallelujah.
ఎంత సహాయం?
ఎక్కువ.
ఊహించలేని సహాయం. మనకి ఏ విధంగా ఎలీషాకి ఏ విధంగా సహాయం చేశాడు? అక్కడ శత్రు సైన్యం అంత చుట్టూ ముట్టడి వేస్తే దేవుడు ఏం చేశాడు? సహాయం చేసి ఏం చేశాడు? అగ్ని రథములను అగ్ని గుర్రములను పెట్టాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దౌడ ఎముక ఇంతే కదా, కానీ పదివేల మంది చచ్చారంటే దెబ్బకొక్కడు వెయ్యి మంది చచ్చారంటే సంసోందేనా? సంసోన్ కాదు, దేవుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆమేన్.
స్తోత్రం.
దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆమేన్.
హల్లెలూయా.
వారికంటే ఎక్కువ సహాయం.
ఆమేన్.
స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు లేని వారికంటే, దేవుణ్ణి అసహించుకున్న వారికంటే, దేవుణ్ణి కాదనుకున్న వారికంటే దేవుడు కలిగిన మనకు ఎక్కువ సహాయం.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నీకే విషయంలో సహాయం కావాలి? ఆమేన్. నీకే విషయంలో సహాయం కావాలి? కొందరు నువ్వు ఏ స్థితిలో ఉన్న దేవుని వైపు చూసే వ్యక్తి అయితే వారికంటే నీకు ఎక్కువ సహాయం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
తన సమయంలో నీకు సహాయం, తన ఇష్ట ప్రకారం నీకు సహాయం, తను కోరుకున్నట్లుగా నీకు సహాయం.
Praise the Lord. ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నిలకడగా ఉన్న యోబుకు దేవుడు సహాయం చేశాడు. ఎన్ని అంతలు?
రెండంతలు.
బోయమ్ము. ఒకడికి దే ఒకరికి దేవుడు సహాయం చేసి సమృద్ధి పంట పండిస్తే అంటాడట, నా ప్రాణము తిను, త్రాగు, సుఖించు, యేసు రక్తమే దేవుడు నాకు సహాయం చేశాడు, నేను కూడా ఇతరులకు సహాయం చేయాలనుకోవాలి కదా.
జయం.
ప్రాణమేనట బస్, తిను, త్రాగు, ఉదయం లేవాలి, మంచిగా తినాలి, పండుకోవాలి. మధ్యాహ్నం లేవాలి, తినాలి, పండుకోవాలి. నీ ప్రాణం అడుగుచున్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అడుగుచున్నారంటే ఏంటి? దాని రహస్యం ఏంటి చెప్పండి? అడుగుచున్నారంటే పరలోకంలో గొప్ప సభ జరుగుతుందట. సభ జరిగితే ఈ సభలో ఉన్నవారు ఈ మన యేసయ్యకు చెప్తుర్రట, ఎట్లయినా వాని భూమి మీద ఉంచద్దు, వాడిని త్వరగా తీసేయాలి, వారి పంట బాగా పండుతుంది, గరిసెలు బాగా కడుతుండు, ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, వాడు భూమి మీద ఉంటే నమ్మేటోళ్ళు కూడా నమ్మరు, వాడిని త్వరగా తీసేయాలని చెప్తుర్రట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకనే యేసయ్య అంటున్నాడు, వాళ్ళ శ్రమకు వాళ్ళ బాధకు పడలేక, అరే అడుగుతుర్రా, నిన్ను ఉంచాలి అనుకున్నా కానీ వీళ్ళు అడుగుతుర్రు, నువ్వు సంపాదించింది ఎవరి పాలవుతుంది. స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకు చెప్తున్నానంటే దేవుడు మనకు సహాయం చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. Praise the Lord.
దేవుని సహాయం మన వ్యక్తిగత జీవితానికి ఎలా ఉంటుందంటే, దేవుని సహాయం మన వ్యక్తిగత కుటుంబానికి ఎలా ఉంటుందంటే, దేవుని సహాయం మన బ్రతుక్కి ఎలా ఉంటుందంటే, ఎట్లా ఉంటుంది చెప్పండి? అట్టేసర్ లాగా ఉంటుంది. అట్టేసర్ అట్టేసర్ పెడతారు కదా, అట్టేసర్ పెడితే అన్నం తీయగా ఉంటుంది.
పెడతారు.
స్తోత్రం.
హల్లెలూయా.
అట్టేసరు పెడితే అన్నము తీయగా ఉంటుంది. ఎందుకు ఎందుకు తీయగా ఉంటుంది అన్నము?
గంజలకం.
గంజంతా
దాని విటమిన్స్ అంతా అందులోనే ఉంటుంది కనుక బయటికి వెళ్ళిపోదు కనుక అన్నం తింటే తీయగా ఉంటుంది. ఇప్పుడు ఉడికింది, ఉడికిన తర్వాత గంజి అంపినామనుకో విటమిన్స్ ఆ తీపి అంతా బయటికి వెళ్ళిపోయా, అన్నం ఎట్లుంటుంది? సప్పగా ఉంటుంది కదా. కనుక మన జీవితాలు ఎట్లుంటాయంటే దేవునికి స్తోత్రం, ఒక రుచికరంగా, చాలా తీయగా, అట్టేసరిగా, కచ్చపెక్కగా కాకుండా ఉంటాయి. ఆమేన్.
హల్లెలూయా.
దేవుని సహాయం అట్లుంటది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆమేన్.
స్తోత్రం.
ఇంకా ఇతరులకు చూడ నువ్వే ఎలా కనబడతావు అంటే నీ జీవితం అంతా అట్టేసరిగా కనబడుతుంది, కానీ లోపల తీపి.
స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా.
తింటే తీపి. ఆయన మొన్న న్యూట్రిషన్కి వెళ్ళాను. న్యూట్రిషన్కి వెళితే ఆయన బాడీ చెకప్ చేసి ఆయన ఏం చెప్తుండంటే, నీకు ఆకలి తగ్గింది కదా అన్నాడు. అవును, నిజంగానే ఆకలి తగ్గింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నిజంగానే ఆకలి తగ్గింది. మరి మనుషులకే అంత జ్ఞానం ఉంటే దేవుని దగ్గర ఎంత జ్ఞానం ఉందండి. సర్వజ్ఞాని మన యేసయ్య. దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
మన బ్రతుకులు బాగు చేసేవాడు, మనకు సహాయం చేసే దేవుడు. వారి సహాయము కంటే
ఎక్కువ సహాయం మనకు కలదు.
రాయంత ఇంతే ఇంతే. Praise the lord.
హల్లెలూయా.
అది ఒడిసెలకు వచ్చిందంటే తింపి కొడితే ఒక్కడు పడిపోతే ఫిలిస్తీన్లు పరుగో పరుగు. ఏ పట్టుకోర్రా, స్తోత్రం, పట్టుకోరే అని పట్టుకొని మొత్తము ఫిలిస్తీన్లను తుత్తునీలుగా చేసి పడేశారు. ఆమేన్.
హల్లెలూయా.
దెబ్బ సరిగా ఆకాలే. స్తోత్రం.
హల్లెలూయా.
నీ సమస్యకు ఎవడైతే గొలియాదుగా ఉన్నాడో వానికి దెబ్బ సరిగా తాకాలి, నీ ప్రార్థన సరిగా తాకాలి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
అప్పుడు నీకు సహాయం దొరుకుతుంది. దేవునికి స్తోత్రం.
Praise the Lord.
అప్పుడు నువ్వు సవాలుగా నిలబడతావు, అప్పుడు నువ్వు గెలవగలుగుతావు, అప్పుడు సింహాన్ని చీల్చగలుగుతావు, అప్పుడు ఎలుగు బంటిని ఎదిరించగలుగుతావు. దేవునికి స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా.
అందుకు రాయబడిన మాట మనం చదివితే ఏమని రాయబడి ఉందంటే కీర్తన డెబ్బై తొమ్మిది తొమ్మిది.
మా రక్షణ కర్తవగు దేవా, నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయం చేయుము,
నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయం చేయి, నీ నామములో ప్రభావం ఉన్నది ప్రభువా.
మాకు సహాయము చేయుము. ఆమేన్.
స్తోత్రం.
హల్లెలూయా.
ఎంత ప్రభావం ఉంది, ఎంత ప్రభావం ఉంది, ఎంత ప్రభావం ఉంది? సాలినంత ప్రభావం ఉంది.
ఆమేన్.
ఎంత ప్రభావం? పన్నెండు సంవత్సరాల రక్తస్రావము గల స్త్రీ.
ఎస్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆయన పేరున్నది, విశ్వసించింది, నమ్మింది. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో ఉన్నాను, పన్నెండు సంవత్సరాలు చాలా ప్రయత్నాలు చేశాను, పన్నెండు సంవత్సరాలు చాలా వైద్యులను సంప్రదించాను, చాలా హాస్పిటళ్ళకి వెళ్ళాను, కానీ ఎక్కడ నా రోగం పంకాలి. ఆయన వస్త్రపు సింగు మాత్రం ముడితే చాలు అనుకొని వెనకెనక వెళ్ళి వస్త్రపు చింగు ముట్టగానే ప్రవాహం ఆయనలో నుండి బయలుదేరింది.
Yes. Praise the Lord.
నువ్వు విశ్వాసముతో ముడితే ప్రవాహము బయటకు వస్తుంది. దేవునికి స్తోత్రం. నువ్వు విశ్వాసముతో ప్రార్థన చేస్తే ఆయన నామ ప్రభావము బయటకు వస్తుంది, నీకు మేలు చేయటానికి, నీకు సహాయం చేయటానికి.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. నిన్ను విడిపించుటానికి, నిన్ను బ్రతికించుటానికి, నిన్ను బాగు చేయటానికి.
హల్లెలూయా.
ఆమేన్. ఆయన మాటలో ప్రభావం ఉందండి.
హల్లెలూయా.
నువ్వు నా ఇంటికి రానక్కెళ్ళే, నువ్వు మాట మాత్రము సెలవిమ్ము. స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆయన నామ ప్రభావమును బట్టి ఆయన వారికి సహాయం చేశాను. నీకు తెలియాలే ఆయన నామములో ప్రభావం ఉన్నది.
ఎస్.
అరే ఎన్నడూ వెంబడించని వారండి, ఎన్నడూ కూడా యేసు ప్రభును వెంబడించని వారు. కానీ ఆ నామాన్ని ఉచ్చరిస్తే దయ్యాలు, ఏయ్ ఆ పేరు పలకకండి, మేము ఉంటుంటాం, పోతే పోతాం, కానీ పలకకండి వెళ్ళిపోతాం. స్తోత్రం.
హల్లెలూయా.
ఆ నామాన్ని ఉచ్చరించకండి, వెళ్ళిపోతామయ్యా. ఎన్నడే వెంబడించిన వాళ్ళు కాదు, నామాన్ని ఉచ్చరించి దయ్యాలను నిలగొట్టేవారు. వాళ్ళు అంటారు, ఇప్పటికీ కూడా కొందరు ఎలా ఉన్నారంటే, ఓ దయ్యం వెళ్ళిపోతే, ఓ రోగం స్వస్థత పొందితేనే ఏమనుకుంటారంటే మేము దేవునిలో ఉన్నాము, దేవునిలో కరెక్ట్ ఉన్నాం అనుకుంటారు. నేను రోగాలు స్వస్థత పొందితే, దయ్యాలు ఎల్లగొట్టబడితే నేను నేనేమనుకుంటా తెలుసా? వాళ్ళు దేవునిలోనే లేరు అనుకుంటా. స్తోత్రం.
హల్లెలూయా.
వాళ్ళ గురి ఏంటంటే రోగాలను స్వస్థపరచుట, దయ్యాలను ఎల్లగొట్టుట వారి గురి. ఇంకా వాక్యం ఉండదు అక్కడ, వాక్యం ఉండదు. ఏమున్న రోగాలను స్వస్థపరచుట, దయ్యాలను ఎల్లగొట్టుట, ఏ వాక్యం ఉండదు. వీళ్ళు అదే పని చేశారు. ఆ నామాన్ని ఉచ్చరిస్తే ఆ నామ ప్రభావం బట్టి దయ్యాలు ఎల్లగొట్టబడ్డాయట, రోగములు స్వస్థత పొందారట. వీళ్ళు అడుగుతుర్రు, నీ నామమున మేము దయ్యములను ఎల్లగొట్టలేదా? నీ నామమున రోగములు స్వస్థపరచలేదా? నీ నామమున చనిపోయిన వారిని
లేపలేదు.
నీ ఎన్నడూ మిమ్మల్ని ఎరగను. చేసుకుంటే చేసుకున్నారేమో, నా నామములో ఉన్న ప్రభావం అలాంటిది.
Praise the Lord.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
ఇప్పుడు చర్చకు రానోళ్ళు కూడా యేసు నామం చేయమంటే చూడు దయ్యం వెళ్ళిపోతుంది. ఒక ఆమె ఆయన నామములో అంత ప్రభావం ఉన్నది. దేవునికి స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా.
ఆయన నామ ప్రభావమును బట్టి మనకు సహాయం చేస్తాడు. స్తోత్రం. ఆయన నామ ప్రభావమును బట్టి పన్నెండు సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీకి సహాయం చేశాడు. ఆయన నామ ప్రభావమును బట్టి ఆయన నామముని ఇంటిలో ఉచ్చరించబడితే, ఆయన నామముని వ్యక్తిగత జీవితంలో ఉచ్చరించబడితే నీకు తప్పక సహాయం దొరుకుతుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చేతులెత్తి చేతులెత్తి Hallelujah.
స్తోత్రం. Praise the Lord. Praise the Lord.
ఆ ఆయన నామమును ఉచ్చరిస్తే చాలు, మనిషి రూపకంగా వచ్చిన దయ్యాలు కూడా పారిపోతాయి, కామును భూతాలు కూడా పారిపోతాయి, శత్రువు పారిపోతాడు.
Amen. స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకనే ఆ సత్యము దావీదుకు బాగా తెలుసు. ఏం తెలుసు తెలుసా? అరే నువ్వు ఈటతో వస్తున్నావు, నువ్వు చాలా చాలా విర్రవీగుతూ వస్తున్నావు, కానీ నేను అట్లా రాను.
నేను ఎట్లా నేను ఆయన నామమున వస్తున్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యేసుక్రీస్తు నామమున నీ మీదకి వస్తున్నాను. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఆ నామమును ఉచ్చరించాడు కనుకనే ఆ నామ ప్రభావం బట్టి ఆ రాయి గురి తప్పకుంటే వెళ్ళింది. ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
Praise the Lord.
మీరేం చేయాలి? మీకు ఏదన్నా ఆటంకం కలిగితే ఏం చేయాలి? యేసు రక్తమే మీకు గొడవ వస్తే ఏం చేయాలి?
జయం.
యేసు రక్తమే
జయం.
ఆ నామమును ఉచ్చరించాలి. ఉచ్చరిస్తారా? ఏమో నమ్మొచ్చునా?
చరిస్తున్నాం.
స్తోత్రం.
హల్లెలూయా.
ఏం అనుకునేది అనుకున్నాక, పగ తీరినాక, కక్ష తీరినాక గిట్ట అది నమ్ముతా. కానీ ప్రారంభములోనే ఇది ఉచ్చరిస్తే ఆయన నామ ప్రభావం బట్టి మనకు సహాయము దొరుకుతుంది. దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
మొదటిది చెప్పండి,
ఆయన నమ్ముకొనదగిన సహాయం.
ఇంతవరకు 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 మనకు సహాయం చేశాడని రాయిని నిలబెట్టి ఎబినేజర్ అని పేరు పెట్టాడు.
నమ్ముకున్న పేరు పెట్టాడు. సెకండ్ రెండోదే అది అంకుల్.
రెండో విషయం, రెండోది దేవునికి స్తోత్రం.
రెండు మొదటి
మూడోది, వారికున్న సహాయము కంటే గొప్ప సహాయం మనకున్నది.
ఎక్కువ సహాయం మనకు
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నాలుగోది, ఆయన నామ ప్రభావం బట్టి మనకు సహాయం.
ఆయన నామమును బట్టి మనకు సహాయం.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ సహాయం ఎందరికి కావాలి?
అందరికీ
అందరికి కావాలి. కానీ ఈ సహాయం మనం కోరం. ఈ సహాయం మనము
కోరుకోవాలి.
కోరము కదా. ఆ పొరపాటే అక్కడ ఉంది. స్తోత్రం.
Praise the Lord.
నాకు సహాయం చేయమని, నాకు సహాయం చేయమని వేడుకుంటే, ప్రార్థిస్తే, మొరపెడితే దేవునికి స్తోత్రం. తప్పక దేవుని సహాయం మనకు దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక.
Amen. Amen.
ఆమేన్.
Amen.
ఎక్కడి నుండైనా సహాయం పంపిస్తాడు.
Amen.
కాకుల ద్వారా ఏలియాకు సహాయం చేసిన
భోజనం.
చేసిన దేవుడు.
దేవుడు అండి, ఆకలి తీర్చిన దేవుడు.
Yes. Praise the Lord.
ఎవరో ఒకరి ద్వారా నీకు సహాయం చేస్తాడు. కానీ నువ్వు ఆయన సొత్తుగా ఉండేదే నీ వంతు.
స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా.
ఆయనకి ఇష్టునిగా ఇష్టురాలుగా ఉండేదే నీ వంతు.
ఆమేన్.
స్తోత్రం.
Praise the Lord.
hallelujah.
ఆయనను అడిగేదే నీ వంతు, తలుపు తట్టేదే నీ వంతు.
స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
నా స్నేహితుడు వచ్చాడయ్యా, ఈ రాత్రి పెట్టడానికి నా దగ్గర ఏం లేదు.
అయ్యా, తలుపు తడితేనట రొట్టెను గురించిన ఉపమానం విన్నాం కదా. ఒక స్నేహితుడు ఒక స్నేహితుని ఇంటికి వెళ్ళాడట. ఆ స్నేహితుడు లేని దగ్గరికి వచ్చాడు. మరి ఈ స్నేహితుడు ఆ ఇంటికి పంపించచ్చు కదా, పంపించలే. ఆ స్నేహితుని కొరకు ఈ స్నేహితుడు ఎక్కడికి వెళ్ళాడు? అతని స్నేహితుని ఇంటికి వెళ్ళి తలుపు తట్టుడు పెట్టాడు. మధ్యరాత్రి పిల్లలు పండుకొని ఉన్నారు, నేను లేవలేను, నేను నీకు సహాయము చేయలేను, నువ్వు కోరుకున్నది నేను ఇయ్యలేను, నీ స్నేహితుడు నీ ఇంటికి రావచ్చు, నీ దగ్గర ఉంటే పెట్టు, లేకుంటే లేదు, లేకుంటే పంపేయి అని సాకులు చెప్తాడా? చెప్పడు కదా. అతడు స్నేహితుడు అయినందున మాటి మాటికి తలుపు తట్టినందున ఎంత సాయం చేశాడు?
పెట్టినందున.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంత సహాయం చేశాడు, కావలసినంత సహాయం చేశాడు.
Praise the Lord.
ఇప్పుడు మనకేం కావాలి? ఆయన సహాయం పొందుకోవాలంటే తలుపు తట్టుటమే కావాలి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఈ దొంగ ప్రార్థనలకు సాయం చేయడు, మన అక్కెర ప్రార్థనలకు సాయం చేయడు. ఆయనకి ఇష్టమైన ప్రార్థన అయితేనే సాయం చేస్తాడు. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం. Praise the Lord. స్తోత్రం. Praise the Lord.
Praise the Lord.
స్తోత్రం.
దేవుని బిడ్డలారా, అందరూ మోకరిద్దాం, దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. నీ సహాయం నాకు కావాలి ఎట్లయినా.
Praise the Yes.
నేను అక్కరలో ఉన్నా, నేను అవసరతలో ఉన్నా, నీ సహాయం నాకు కావాలి. ఎవరు చేయలేని సహాయం నువ్వు చేయగలుగుతావు.
Yes.
స్తోత్రం.
Praise the Lord.